సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Allahu Akbar! Allahu Akbar! Allahu Akbar! The plane! Going to bomb the plane! Death to America! Death to Trump! Allahu Akbar! Allahu Akbar! Allahu Akbar! Allahu Akbar! Allahu Akbar!
Oh my God.
Sit down. Don't move.
ఫ్లైట్లో ఒక్కసారిగా ఒక ప్రయాణికుడు లేచి నిల్చొని గట్టిగట్టిగా అరుస్తూ విమానంలో బాంబు పెట్టాను, పూర్తిగా పేల్చివేస్తున్నాను అని అంటూ గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. యాక్చువల్లీ ఈ ఫ్లైట్ వచ్చేసి లండన్ నుంచి గ్లాస్గో వెళ్తున్నటువంటి ఈజీ జెట్ విమానం. ఈ విమానంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అందరూ ప్రయాణికులు కూడా భయపడిపోయినటువంటి పరిస్థితి స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆ తోటి ప్రయాణికులు ఆ లోపల ఉన్నటువంటి ప్రయాణికులను భయపెట్టించే ప్రయత్నం అయితే జరుగుతుంది. బిగ్గరగా అరవడం స్టార్ట్ చేశాడు. అమెరికాకు మరణం, ట్రంప్కు మరణం అంటూ గట్టిగట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. అదే కాకుండా అల్లాహు అక్బర్ అంటూ కూడా ఒక అరబిక్ పదాన్ని కూడా మనం అరవడం చూస్తూ ఉన్నాం స్పష్టంగా. ఇతర ప్రయాణికులు గట్టిగట్టిగా అరవడం స్టార్ట్ చేశారు. కానీ అందులో తోటి ప్రయాణికులు చాకచక్యంగా ఆయన అరవడం స్టార్ట్ చేసేసరికి వెనక నుంచి వచ్చి ఆయనని పట్టుకున్నారు, బంధించేశారు. అయితే ఇది ఆదివారం ఇంగ్లాండ్లోని లూటన్ నుంచి స్కాట్లాండ్కి వెళ్తున్నటువంటి ఈజీ జెట్ విమానంలో ఈ సంఘటన అయితే జరిగింది. ప్రయాణికుడు గట్టిగా అరుస్తూ బాంబు వేస్తాను, ఫ్లైట్ని పేల్చేస్తాను అని పూర్తిగా అరవడం స్టార్ట్ చేసేసరికి పూర్తిగా ఫ్లైట్లో ఉన్నటువంటి క్రూ అంతా కూడా అప్రమత్తం అవడం, ఆ తర్వాత వాళ్ళు పైలట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, then ఏటీసీకి వెంటనే ఇన్ఫర్మేషన్ చేరవేశారు. ఆ ఫ్లైట్ని అయితే దారి మళ్లించేశారు. సో ఎక్కడైతే ఈ ఫ్లైట్ వెళ్ళాలో అక్కడికి కాకుండా దారి మళ్లించేశారు. అమెరికా చావు, ట్రంప్ చావు అంటూ ప్రయాణికులను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేశాడు. సో ప్రయాణికులు కొందరు ముందుకు వచ్చి అతన్ని బంధించేశారు. Then విమానాన్ని దారి మళ్లించిన తర్వాత ల్యాండ్ అయిన తర్వాత మాత్రం పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రశ్నిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఈ మధ్య కాలంలోనే టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, ఇంకో ఇష్యూస్ కావచ్చు, చాలా మటుకి ఇట్లాంటి బాంబు బెదిరింపు కాల్స్ కావచ్చు, చాలా ఎక్కువగా ఫ్లైట్స్కి వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఏకంగా తోటి ప్రయాణికుడే, అంటే ప్రయాణం చేస్తున్నటువంటి ఒక ప్యాసింజరే గట్టిగా లేచి అరవడం స్టార్ట్ చేసేసేసరికి అసలు ఫ్లైట్ జర్నీ అంటేనే భయపడిపోయే సిచ్యువేషన్కి వచ్చింది. ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ జరగడంతో ప్రయాణికులందరూ కూడా భయపడిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఈ ప్రయాణికుడు అన్నట్టుగా మరి నిజంగానే ఫ్లైట్లో ఏమన్నా బాంబు పెట్టారా, లేకపోతే హైజాక్ చేసే ప్రయత్నం ఏమన్నా జరిగిందా, లేకపోతే హైజాక్ చేద్దాం అనుకున్నారు కానీ అది కాలేకపోయేసరికి ఆ ఫ్రస్ట్రేషన్లో అరవడం స్టార్ట్ చేశాడా, ఈయన వెనకాల ఎవరున్నాడు, అసలు ఇతను ఎవరు, ఈ అన్ని డీటెయిల్స్ కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక్కసారిగా ఒక ప్రయాణికుడే మరి ఫ్లైట్ని హైజాక్ చేసే ప్రయత్నం ఏమన్నా చేశాడా, బెదిరింపుకు దిగడానికి ప్రయత్నం ఏమైనా చేశాడా, నిజంగానే ఫ్లైట్లో ఏమన్నా బాంబు పెట్టే ప్రయత్నం ఏమైనా జరిగిందా, ఫ్లైట్లో ఏమైనా బాంబు ఉందా, ఇవన్నిటిని మీద కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడమే కాకుండా పూర్తి స్థాయిలో ఈ ఫ్లైట్ ఏదైతే ఇందులో ఈ ఫ్లైట్ ప్రయాణికుడు ఎవరైతే ఉన్నారో ఆ ఫ్లైట్ని కూడా పూర్తి స్థాయిలో ఆపి క్షుణ్ణంగా ఈ బాంబ్ స్క్వాడ్కి సంబంధించిన పూర్తి ఇన్వెస్టిగేషన్ కావచ్చు, లేకపోతే బాంబ్ స్క్వాడ్కి సంబంధించి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఆ తర్వాత ఈ ఫ్లైట్ని ఏ బాంబు లేదు, ఏమీ లేదు అని పూర్తిగా రూఢి అయిన తర్వాతనే ఆ ఫ్లైట్ని తిరిగి ఎక్కడికైతే వీళ్ళ డెస్టినేషన్ ఉంటుందో అక్కడికి పంపించే ఏర్పాట్లయితే అధికారులు చేస్తున్నటువంటి సిచ్యువేషన్.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. The plane going to bomb the plane. Death to America, death to Trump. Allahu Akbar, Allahu Akbar, Allahu Akbar, Allahu Akbar, Allahu Akbar.
Oh my God.
Sit down. Don't move.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.